హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాల కోసం neet UG 2024 entrance exam రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముఖ్యమైన సమాచారం. అందరూ కూడా అడ్మిట్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే హాల్ టికెట్స్ కోసం మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ కూడా శుభవార్త. రాత్రి అడ్మిట్ కార్డులని nta వారు release చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ అడ్మిట్ కార్డులని download చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్ కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీ application number, date of birth, captcha enter చేసి మీ యొక్క అడ్మిట్ కార్డు పీడిఎఫ్ని మీరు download చేసుకోండి. మీరు download చేసుకున్న తర్వాత మీరు ముఖ్యంగా పాటించాల్సిన విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాను. ముందుగా 3 పేజీల అడ్మిట్ కార్డుని download చేసుకున్న తర్వాత మొదటి పేజీలో కింద లెఫ్ట్ సైడ్ మీ యొక్క ఫోటో అంటించాల్సి ఉంటుంది. మీరు ఏదైతే neet అప్లికేషన్కి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారో ఆ ఫోటోని మాత్రమే మీరు అక్కడ లెఫ్ట్ సైడ్ ఫస్ట్ బాక్స్లో అంటించాల్సి ఉంటుంది. రెండో బాక్సులో left hand thumb impression, left hand thumb impression, బొటన వేలుది thumb impression మీరు అడ్డంగా వేయాల్సి ఉంటుంది. మూడో బాక్సులో మీ యొక్క సిగ్నేచరు ఇన్విజిలేటర్ ముందు చేయాలి. అంటే మొదటి పేజీలోని మొదటి రెండు బాక్సులు candidate ఫోటో మరియు థంబ్ ఇంప్రెషన్ మాత్రం మీరు exam కి వెళ్ళడానికి ముందే మీరు అంటించాల్సి ఉంటుంది. candidate సిగ్నేచర్ మాత్రం ఇన్విజిలేటర్ ముందు చేయాలి. రెండో పేజీలో వచ్చేసి పోస్ట్ కార్డ్ సైజు ఫోటోగ్రాఫు మీరు ముందుగానే exam సెంటర్కి వెళ్ళటానికి ముందుగానే అంటించి పెట్టండి. ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ ముందు ఇన్విజిలేటరు మరియు మీరు దానిపైన సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మూడో పేజీ వచ్చేసి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. కాబట్టి ఈ 3 పేజీలని అడ్మిట్ కార్డ్ని download చేసుకుని మీరు exam సెంటర్కి వెళ్ళే ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మాత్రమే మీరు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అడ్మిట్ కార్డు ఈ 3 పేజీలు మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత అడ్మిట్ కార్డుతో పాటు ఐడెంటిటీ కార్డు, మీ ఆధార్ కార్డును కూడా మీ వెంట పెట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆధార్ కార్డు, అడ్మిట్ కార్డు మరియు ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్తో పాటు ఇంకా ఏమీ కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఇంకేమీ తీసుకెళ్ళడానికి వీల్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క admitcard, 3 పేజీల admit card, transparent water bottle, transparent water bottle అంటే ప్లెయిన్ వాటర్ బాటిల్, దానిపైన స్టిక్కర్స్ కానీ ఏమీ లేకుండా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఐడెంటిటీ కార్డు, ఆధార్ కార్డుని మీరు ఒరిజినల్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ పిన్నులు కానీ ఏది తీసుకెళ్ళకూడదు. డ్రెస్ కోడ్ కూడా మీరు హ్యాండ్స్ వరకే, మోచేతుల వరకే వేసుకోవాల్సి ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వేస్తే కూడా అక్కడ కట్ చేసేస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీకు చెప్పిన టయానికి ఖచ్చితంగా మీరు ఆ ఎగ్జామినేషన్ సెంటర్కి హాజరు కావాల్సి ఉంటుంది. కాబట్టి మే 5వ తేదీ జరిగే ఈ neet UG 2024 entrance exam దాదాపు 24 లక్షల మంది దేశం మొత్తం అప్లై చేసుకోవటం జరిగింది. అందులో మే 5వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి 5:20 వరకు exam ఉంటుంది. మీరు దాదాపు మీకు ఇచ్చిన టైం ప్రకారం మీరు 11 గంటల నుండి కూడా మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ జాగ్రత్తలను పాటించండి. ప్రతి ఒక్కరూ పెన్నులు కానీ, లేకపోతే వాళ్ళ పెన్సిళ్ళు కానీ, ఎరేజర్స్ కానీ ఇవేవి కూడా తీసుకెళ్ళకూడదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ మూడు ఐటమ్సే, మీ admitcard, ఐడెంటిటీ కార్డు అంటే ఆధార్ కార్డు, తర్వాత water bottle, plain water bottle, స్టిక్కర్లు ఏమీ లేకుండా ఈ మూడు మాత్రమే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ జాగ్రత్తలన్నీ పాటించాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ కూడా admitcard వచ్చిన విషయం తెలియజేయండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.